సోషల్ మీడియా వచ్చింది కదా అని ఎవరికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే అవకాశం వచ్చింది. అలాంటి అవకాశం ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడినా, ఎలాంటి కామెంట్స్ అయినా చేయొచ్చని, అలాంటి కామెంట్స్ చేసినా సరే దానికి తగిన ప్రతిఫలం అనుభవించాల్సి ఉంటుంది. అందులోనూ తమ అభిమాన హీరోని ఏమాత్రం తక్కువ చేసి మాట్లాడినా సినిమా హీరోలనే వదలరు, ఇక మిగతా వాళ్ళను ఎలా వదిలేస్తారు? ఈ క్రమంలోనే బాలీవుడ్ సినీ క్రిటిక్ అని చెప్పుకునే కమల్ ఆర్ ఖాన్ War 2 ఫ్లాప్ వల్ల చాలా విషయాల్లో మార్పు వచ్చింది అంటూ లేటెస్ట్గా తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశాడు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. War 2 flop వల్ల చాలా మార్పులు వచ్చాయి. యష్ రాజ్ ఫిలిమ్స్ క్రిష్ 4 నిర్మించట్లేదు. డైరెక్టర్ అయాన్ ముఖర్జీని ధూమ్ 4 నుంచి తప్పించారు. హృతిక్ రోషన్ యష్ రాజ్ ఫిలిమ్స్లో ఫ్యూచర్లో వర్క్ చేయకూడదని నిర్ణయించుకున్నాడు. యష్ రాజ్ ఫిలిమ్స్ నెక్స్ట్ ఫిలిం ఎన్టీఆర్తో చేయాల్సి ఉంది, అది కూడా క్యాన్సిల్ చేశారు. కియారా అద్వానీ కెరియర్ ముగిసినట్లే, ఎన్టీఆర్ కెరియర్ కూడా హిందీ మూవీస్లో ముగిసినట్లే అని రాసుకొచ్చాడు. అయితే కమల్ ఆర్ ఖాన్ కామెంట్స్కి బాలీవుడ్ స్టార్స్ కాదు, అక్కడ ఆడియన్స్ పట్టించుకోవడం కూడా మానేశారు. అలాంటిది సౌత్ ఆడియన్స్ పట్టించుకుంటారా అంటే of course Yash Raj films, Hrithik Roshan, Kiara Advani, Ayan Mukherjee వీళ్ళ గురించి ఏం రాసుకున్నా పట్టించుకోరు. కానీ ఇక్కడ ఎన్టీఆర్ పేరును మెన్షన్ చేశాడు కదా, అది ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఫైర్ అయ్యేలా చేసింది. సినిమా క్రిటిక్ అని చెప్పుకుంటూ కమల్ ఆర్ ఖాన్ ఏం చేస్తున్నాడంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అటాకింగ్ మొదలుపెట్టారు. అంతేకాదు, ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి అతనికి ఏం తెలుసని మాట్లాడుతున్నారంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక కొందరు ఫ్యాన్స్ అయితే సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో రావు రమేష్ డైలాగ్స్ వాడేస్తూ వాడిని అలా వదిలిపెట్టకండ్రా, ఎవరికైనా చూపించండ్రా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. బాలీవుడ్లో ఏం జరుగుతుంది అన్నది అసలు జరిగేది కాదు, తనకు తాను గాసిపులు క్రియేట్ చేస్తూ సినిమా వాళ్ళను టార్గెట్ చేస్తూ వస్తున్న కమల్ ఆర్ ఖాన్ పోస్టులను బాలీవుడ్ స్టార్స్ ఎప్పుడో లైట్ తీసుకున్నారు. కానీ ఈసారి ఎన్టీఆర్ని టచ్ చేసి తప్పు చేశాడు. కమల్ ఆర్ ఖాన్ ఇప్పుడే కాదు, సౌత్ స్టార్స్ విషయంలో ఇది వరకు కూడా విషాన్ని కక్కాడు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్పై కూడా హిందీలో కెరియర్ ఫినిష్ అయిందన్న కామెంట్స్కి అంతకంతా ఒక రేంజ్లో అతన్ని ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియాలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ హడావిడి చేస్తున్నారు. కమల్ ఆర్ ఖాన్ ఒక పెద్ద జోకర్. ఎన్టీఆర్ హిందీ కెరియర్ పూర్తి అవ్వడం అన్నది ఈ దశాబ్దంలో అతిపెద్ద జోక్ అంటూ కొందరు నేటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే man of the masses NTR బావమర్ది టాలీవుడ్ young hero Narne Nitin వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. నెల్లూరు జిల్లాకు చెందిన యువతి లక్ష్మీ శివానితో ఆయన వివాహం శుక్రవారం రాత్రి ఘనంగా జరిగింది. హైదరాబాద్ శివారులోని శంకర్పల్లిలో జరిగిన ఈ వేడుకకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. బావమర్ది పెళ్లిలో ఎన్టీఆర్, ఆయన భార్య లక్ష్మీ ప్రణీతి, కుమారులు అభయ్, భార్గవులు సందడి చేశారు. అతిథులను దగ్గరుండి మరీ ఆహ్వానించారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది.
నెల్లూరు జిల్లాకు చెందిన తాళ్ళూరి కృష్ణప్రసాద్, స్వరూప దంపతుల కుమార్తె లక్ష్మీ శివానితో నార్నే నితిన్కు గత ఏడాది నవంబర్న ఎంగేజ్మెంట్ జరిగింది. హైదరాబాద్లో ఇరువురి కుటుంబాల పెద్దల సమక్షంలో ఈ వేడుక ఘనంగా నిర్వహించారు. శివాని కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా హీరో దగ్గుబాటి వెంకటేష్ కుటుంబానికి దగ్గరి బంధువులు కూడా.